thallada మండలం బిల్లుపాడు గ్రామంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు jakkampudi krishnamoorthi విగ్రహ ఆవిష్కరణ శనివారం సాయంత్రం ఐదు గంటలకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా జరుగుతుందని, ఈ కార్యక్రమంలో స్థానిక mla మట్టా Ragamayii దయానంద్తో పాటు పలువురు ప్రముఖులు కూడా హాజరవుతారని వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని నాయకులు జక్కంపూడిపై ఉన్న అభిమానాన్ని చాటాలని వారి కుటుంబ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో thallada మండల నాయకులు జక్కంపూడి కుమారులు కిషోర్, రాము తదితరులు పాల్గొనున్నారు.
మూర్తి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రజాప్రతినిధులు, ఆ, గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరికీ నమస్కారాలు. ఆ, రేపు సాయంత్రం నాలుగున్నరకి ప్రోగ్రాం స్టార్ట్ అవుద్దండి. మీరందరూ వేలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇదే మా ఆహ్వానంగా మన్నించగలరని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నరకి jakkampudi krishnamoorthi గారి విగ్రహ ఆవిష్కరణ బిల్లుపాడు గ్రామంలో పెద్ద ఎత్తున జరుగుతున్నది. దానికి కాను మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహావిష్కరణ చేస్తున్నారు. దానికి thallada మండల ప్రజలు, ఆయన సన్నిహితులు, శ్రేయోభిలాషులు మొత్తం అందరూ ఇదే మా ఆహ్వానంగా మన్నించి అందరూ వచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.